All right, T V nine executive editor Muralikrishna దీనికి సంబంధించి మరింత విశ్లేషణ అందించేందుకు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మురళి, చేయూత కంటిన్యూ చేస్తున్నారు. కాపు నేస్తం పెంపు, ఈబీసీ నేస్తం పెంపు, అమ్మఒడి పెంపు, ఆసరా పెంపు, ఏ పథకం కూడా గడచిన ఐదేళ్లలో ఉన్న ఏ పథకం కూడా డ్రాప్ చేయకుండా అన్నింటినీ కంటిన్యూ చేస్తూ వాటికి హైక్ ఇస్తూ ముందుకెళ్తున్నారు. ఓవరాల్గా మేనిఫెస్టో ఎలా ఉందని చెప్పి అనుకోవచ్చు?
అంటే ఫోకస్ ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది పెంపులకి సంబంధించినటువంటి అంశం కంటే కూడా నవరత్నాలు ఏదైతే లాస్ట్ టెన్యూర్లో అంటే ఇప్పుడు గడిచిపోయినటువంటి టెన్యూర్లో చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని యథాతథంగా అమలు చేస్తూ వాటిని దశల వారీగా పెంచేటువంటి కార్యక్రమం మీద ఫోకస్ పెట్టడం, అంటే ఇస్తున్నటువంటి కార్యక్రమాల్ని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయడం. జగన్ ప్రధానంగా తీసుకుంటున్నటువంటి లైన్ ఇక్కడ మనం గమనించాల్సింది, చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం, అలవి కానిటువంటి హామీలు ఇచ్చేటువంటి ప్రశ్న లేదు. లాస్ట్ టెన్యూర్లో మేము ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఉన్నాయో వాటిని తొంభై తొమ్మిది శాతం అమలు చేశాం. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం సాకులు చెప్పకుండా ఖచ్చితంగా వాటిని అన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేయగలిగాం అన్నది ప్రధానంగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి లైన్. ఆ లైనే ఇప్పుడు యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు విపక్షాలు ఏవైతే పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ అని లేక ఇతర సూపర్ సెవెన్, సూపర్ టెన్ అని ప్రచారం చేస్తున్నాయో ఆ తరహాలో అలవి కానటువంటి హామీలు కాకుండా ఖచ్చితంగా చెప్పినటువంటి ప్రతి మాట అమలు చేసేదానికి అనుకూలమైనటువంటి అంశాలు మాత్రమే ఈసారి మేనిఫెస్టోలో పొందుపరిచాం. గతంలో మాదిరిగా ఈసారి కూడా మేనిఫెస్టో కేవలం రెండు పేజీలు మాత్రమే ఉంటుంది. గతంలో నవరత్నాలు ఏవైతే ప్రధానంగా ఫోకస్ చేశాయో ఆ నవరత్నాల తరహాలోనే ఈసారి కూడా తొమ్మిది కీలకమైనటువంటి అంశాల మీద ఇక్కడ ప్రధానంగా ఫోకస్ పెట్టడం జరిగింది అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, అభివృద్ధి, పేదలందరికీ ఇళ్ళు, నాడు నేడు, మహిళా సాధికారత, సామాజిక భద్రత, ఇలా ఒక తొమ్మిది కీలకమైనటువంటి అంశాల మీద ఫోకస్ పెట్టారు. ఇందులో ప్రధానంగా సామాజిక భద్రత విషయానికి వస్తే అందులోనే కీలకమైనటువంటి అంశాలన్నింటి కూడా పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఇస్తున్నటువంటి చేయూత లాంటి కార్యక్రమాలు కావచ్చు, లేక అమ్మఒడి లాంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా యథాతథంగా అమలు చేయాలి అనేది ఇక్కడ వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి లైన్గా మనం గమనించవచ్చు. రెండే రెండు పేజీలు, తొమ్మిది కీలకమైనటువంటి అంశాలు, గతంలో ఇచ్చినటువంటి హామీలు యథాతథంగా కొనసాగించడం, వాటి క్రమక్రమంగా కొన్ని పెంచుకుంటూ వెళ్ళేటువంటి కార్యక్రమాలు, ఈ రకంగానే మా ఫోకస్ అంతా ఉంటుంది అన్నది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట. దాదాపుగా గంట గంట పదిహేను నిమిషాల వ్యవధిలో జగన్మోహన్ రెడ్డి ఫోకస్ చేసినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం అలవి కానటువంటి హామీలు మాత్రం ఇచ్చేటువంటి ప్రశ్నే లేదు. ఎందుకంటే కేవలం ప్రజలకి ఏదో రకంగా మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఏదో రకంగా ప్రజలకి ఎన్నికల్లో ఓట్లు లబ్ధి లబ్ధి పొందాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని హామీలు ఇచ్చేసి ఆ తర్వాత మేనిఫెస్టోని మాయం చేసేటువంటి వ్యవహారం కాదు. మేనిఫెస్టోని ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పెట్టడమే కాదు, ప్రతి ఇంటికి కూడా మేనిఫెస్టోని చేరుస్తాం. అవసరమైతే దశల వారీగా ఈ మేనిఫెస్టోని మళ్ళీ ప్రజలకి అందించేటువంటి కార్యక్రమం చేస్తామన్నది వైఎస్ఆర్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఆ రకంగా మొత్తంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం కోసం గత టెన్యూర్లో అంటే ఈ మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు జరిగిపోయినటువంటి ఈ కాలంలో ఏడాదికి సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు అమలు చేశామన్నది, రకరకాల పథకాల కింద అమలు చేశామన్నది వైఎస్ఆర్సీపీ చెప్తున్నటువంటి మాట. బట్ వేరాజ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కావచ్చు లేక విపక్ష కూటమి చెప్తున్నటువంటి ఏదైతే సూపర్ సిక్స్ ఉందో అది అమలు చేయాలంటే ఏడాదికి దాదాపుగా లక్షా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్ అయినటువంటి అంశం. ఇది కేవలం ప్రజల్ని మోసం చేయడం కోసం మాత్రమే ఈ తరహా వ్యవహారం చేశారు అన్నది, చేస్తున్నారు అన్నది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రచారం. దానికి ఎగ్జాంపుల్గా రెండు వేల పద్నాలుగులో ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, మేనిఫెస్టో ఉందో, ఆ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు ఏవి కూడా అమలు కాకుండా ఉండిపోయాయి అనేటువంటి విషయాన్ని ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఇటీవల జరిగినటువంటి మేమంతా సిద్ధం సభల్లో చెప్పినటువంటి మాట, ఈరోజు మళ్ళీ తిరిగి తన మేనిఫెస్టో విడుదల సందర్భంగా కూడా మళ్ళీ ప్రస్తావించినటువంటి అంశాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే విపక్షాలు చెప్తున్నాయి కానీ అవి అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ తాను మాత్రం చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేస్తాను అన్నది వైఎస్ఆర్ పార్టీ తీసుకున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. ఆ ఇష్యూ మీదే ఫోకస్ పెట్టడం జరిగింది. అందుకోసమే ఈ యాభై ఎనిమిది నెలల కాల వ్యవధిలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని ఎవరి మధ్యవర్తిత్వం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా నేరుగా బెనిఫిషరీస్ ఖాతాల్లోకి చేరేటువంటి విధంగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కింద, అంటే డిపిటి అనేటువంటి విధానం ఏదైతే వైఎస్ఆర్సీపీ ఎంచుకుందో అదే విధానం ద్వారా ఇప్పుడు మరి రాబోయే కాలంలో కూడా అదే పద్ధతిలో నేరుగా ఎవరికి వ్యక్తి ప్రమేయం లేకుండా, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా, ఎవరి లాబింగ్ అవసరం లేకుండా నేరుగా బెనిఫిషరీస్ అకౌంట్లోకి డబ్బులు పంపించేటువంటి కార్యక్రమం గత టెన్యూర్లో జరిగింది. ఈ యాభై ఎనిమిది నెలల కాల వ్యవధిలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ రకంగా ట్రాన్స్ఫర్ చేశాం. అదే విధానాన్ని ఇప్పుడు రాబోయే కాలంలో కొనసాగిస్తామన్నది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట.
Right
ఇక్కడ గమనించాల్సిన విషయం విద్యకి సంబంధించి కావచ్చు లేక ఉన్నత విద్యకి సంబంధించి కావచ్చు, ఈ రెండు కూడా వేర్వేరు క్లాసెస్లో పెట్టడం జరిగింది. విద్యకి సంబంధించి ప్రధానంగా అమ్మఒడి కావచ్చు లేక నేరుగా చదువుకునేటువంటి పిల్లలకి ఇచ్చేటువంటి వారికి ప్రత్యేకంగా ఇచ్చేటువంటి అమ్మఒడిలో ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పదిహేను వేల కార్యక్రమంలో పదమూడు వేలు నేరుగా తల్లులకి చేరుతున్నాయి. మరొక రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కోసం తల్లుల్ని బాధ్యులుగా చేస్తూ తల్లుల పర్యవేక్షణలో స్కూల్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఖచ్చితంగా రాబోయే కాలంలో పదిహేడు వేల రూపాయలకి పెంచుతాం. తద్వారా అమ్మలందరికీ కూడా అమ్మఒడి కార్యక్రమం కింద పదిహేను వేల రూపాయలు అందుతుంది.
Murali.
అలాగే స్కూల్కి మరొక రెండు వేల రూపాయలు అందేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఈ రకంగా ఫోకస్ అంతా కూడా ఏవైతే ఆచరణ సాధ్యం ఉన్నాయో వాటి మీదే అన్నది ప్రధానంగా జగన్ చెప్పినటువంటి మాట.
ఓకే మురళి, మేనిఫెస్టో మొత్తం చూసిన తర్వాత సంక్షేమానికే ఇప్పటికీ కూడా అగ్రభాగం కేటాయిస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చా? Because పోలవరానికి ఒక డెడ్ లైన్ పెట్టలేదు, రాబోయే ఐదేళ్లలో పూర్తి చేస్తామంటున్నారు. అలాగే చాలా డెవలప్మెంట్స్కి సంబంధించిన అంశాలకు సంబంధించి ఎక్కడ ఒక స్ట్రిక్ట్ డెడ్ లైన్ పెట్టకుండా ఫైవ్ ఇయర్స్ని టెన్యూర్గా తీసుకుంటున్నారు. అంటే అది రేపు అవ్వచ్చు, లేకపోతే ఐదేళ్ల తర్వాత కూడా అవ్వచ్చు అన్న ఒక సెన్స్ గోచరించే అవకాశం ఉంది. సో సంక్షేమానికి మళ్ళీ అగ్రపీట వేసి డెవలప్మెంట్ ఏమైనా కొంచెం బ్యాక్ఫుట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చా చూ వినా వాళ్ళకి?
లేదు, అలా అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం పోలవరానికి సంబంధించిన వరకు పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం టైం టు టైం నిధులు విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినా చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వం వాటికి సంబంధించిన నిధులు విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి వాటిని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక టైం లైన్ ఆల్రెడీ ఉన్నదే ఉంది. అది కేంద్రంతో టైఅప్ అవుతున్నటువంటి వ్యవహారం కాబట్టి పోలవరానికి సంబంధించి మాత్రం ఇక్కడ కొన్ని ఉన్నటువంటి ప్రాక్టికల్ హర్డిల్స్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక అభివృద్ధి విషయానికి వస్తే అభివృద్ధి మీదే ప్రత్యేకించి జగన్ ఫోకస్ పెట్టారు. అంటే ఒకవైపు సంక్షేమం అనేది ఖచ్చితంగా తనకి పెద్దపీటే, అందులో అనుమానమే లేదు. సంక్షేమం అనేది యాజ్ it ఈస్గా ఇప్పుడు ఏదైతే అమలు జరుగుతున్నాయో అవన్నీ కూడా అమలు చేస్తాం. కానీ అభివృద్ధికి సంబంధించిన విషయానికి వస్తే అభివృద్ధి విషయంలో కూడా ఏమాత్రం వెనక్కి తగ్గేటువంటి ప్రశ్న లేదు. ప్రస్తుతం ఆల్రెడీ రకరకాల దశల్లో ఉన్నటువంటి పోర్టులన్నీ కూడా, ఎందుకంటే పూర్తిగా తొమ్మిది జిల్లాలు ఉమ్మడి జిల్లాల కింద లెక్కేసుకుంటే తొమ్మిది జిల్లాలు పూర్తిగా కోస్టల్కి సంబంధించినటువంటి జిల్లాలు, నెల్లూరు నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం వరకు ఈ తొమ్మిది జిల్లాలకు సంబంధించి ఖచ్చితంగా అక్కడ పోర్ట్లు అనేది డెవలప్ చేస్తేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పోర్ట్ల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాం. ఇప్పటికే దాదాపుగా అనేక రకాలైనటువంటి పోర్టులు దాదాపుగా అరవై శాతం డెబ్బై శాతం నుంచి మొదలు పెడితే కొన్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఇన్ టైంలో పూర్తి చేయడంతో పాటుగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని శరవేగంగా నిర్మించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అది మొదలుపెట్టి కూడా ఇంకా ఏడాది కాలేదు, అది ఇమీడియట్గా నెక్స్ట్ వన్ ఇయర్లోనే ఆ కార్యక్రమం పూర్తి కాబోతుంది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
ఓకే
దాంతోపాటుగా షిప్పింగ్ హార్బర్లకు సంబంధించి, ఎందుకంటే ఇక్కడంతా కూడా కోస్టల్ ప్రాంతంలో ఈ హార్బర్ల మీద పోర్ట్ల మీద ప్రధానంగా ఫోకస్ పెట్టకపోతే అభివృద్ధి అనేది జరగదు. కాబట్టి అభివృద్ధి సంక్షేమం రెండింటిని బ్యాలెన్స్ చేసేటువంటి కార్యక్రమం చేస్తాము అనేది ప్రధానంగా జగన్ చెప్తున్నటువంటి మాటగా మనం చూడొచ్చు.
ఓకే మురళి, చాలామంది మేనిఫెస్టో అనగానే అనుకున్నారు రైతు రుణమాఫీ ప్రకటిస్తారేమో, లేకపోతే ఏదైనా సీలింగ్ పెట్టి ఒక ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఒక రెండు లక్షల లోపు లేకపోతే లక్ష లోపు రుణమాఫీ ప్రకటిస్తారేమో అని. ఇంకొంతమంది అనుకున్నారు డ్వాక్రా రుణమాఫీ ప్రకటిస్తారు అని చెప్పేసి. సో రుణమాఫీకి సంబంధించి ఏదైనా ప్రకటన ఉంటుందేమో at the end of the one and half hour సుదీర్ఘ ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఉంటుందేమో, ఏదైనా బౌన్స్ చేస్తారేమో, బ్లాస్ట్ చేస్తారేమో అని అనుకున్నారు. బట్ అలాంటిది ఏమీ లేకుండా ఇప్పుడున్న దాన్ని కొనసాగిస్తూ అండ్ పెంచుతూ.
ఇక్కడ గమనించాల్సిన విషయం సత్య, ఇక్కడ ప్రధానంగా జగన్ చెప్తున్నటువంటి మాట, జగన్ తీసుకున్నటువంటి ట్యాగ్ లైన్ కూడా చెప్పిందే ఖచ్చితంగా అమలు చేస్తాం, అంటే ఆచరణ సాధ్యమైనటువంటి అంశాలు మాత్రమే తీసుకుంటామని చెప్పి మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ చెప్తూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ ఎన్నికల్లో ఓడిపోవడానికి ఆ రోజు చాలామంది రకరకాలైనటువంటి సలహాలు కూడా ఇచ్చారు. మీరు కూడా ఎన్నికల్లో పెద్ద ఎత్తున రుణమాఫీ లాంటి కార్యక్రమాలు ప్రకటించండి, తద్వారా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పి చాలామంది సన్నిహితులు నాకు ఈ రకమైనటువంటి సలహాలు ఇచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా ఒకసారి మేనిఫెస్టోలో దాన్ని పెట్టామంటే అది అమలు చేసి తీరాలి అనేటువంటి ఉద్దేశంలో భాగంగా ఆ రోజు రకరకాలైనటువంటి హామీలు ఇవ్వకపోవడం వల్లే వైఎస్ఆర్సీపీ ఆ రోజు ఓడిపోవడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా స్ట్రిక్ట్గా ఏదైతే మేనిఫెస్టోలో తొమ్మిది నవరత్నాలకు సంబంధించినటువంటి అంశాలు పెట్టామో ఆ ఆ నవరత్నాలు అమలు చేయడం మీదే మా ఫోకస్ ఉంది. ఇప్పుడు కూడా రకరకాలైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం తాము చేసేటువంటి ఉద్దేశం లేదు. ఆచరణ సాధ్యమైనటువంటి అంశాలు, రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక వనరులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏవైతే ఆచరణకి అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటి మీద మాత్రమే ఫోకస్ పెడతాము.
రైట్.
అందుకోసమని వేరే అలవికాలైనటువంటి హామీలు ఏవి కూడా ఇచ్చేటువంటి ఉద్దేశం లేదు అని చెప్పి జగన్ చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మేనిఫెస్టోలో కూడా గత కార్యక్రమాలు ఏవైతే గత టెన్యూర్లో చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి కొనసాగింపే ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది తప్ప అద్భుతాలు ఏవి ఉండవు. ఏదైతే అభివృద్ధి దశల వారీగా అమలు చేసుకుంటూ వెళ్తున్నాం, అలాగే సంక్షేమాన్ని దశల వారీగా అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ రెండు ప్యారల్గా తీసుకువెళ్తామే తప్ప ఏదో ఊహాజనితమైనటువంటి అంశాలు, సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చేటువంటి ఉద్దేశం లేదు అని చెప్పి జగన్ చెప్తున్నారు. ఈరోజు మేనిఫెస్టోలో కూడా దాదాపుగా అదే రిఫ్లెక్ట్ అయింది అని చెప్పి అనుకోవచ్చు. సత్యం.